Hello, నమస్తే, welcome to oneindia Telugu. నేను Joseph. IPL two thousand twenty five ఈ సీజన్ స్టార్ట్ కాకముందే అప్పుడే ఐపీఎల్ ఫీవర్ స్టార్ట్ అయిపోయినట్టు కనిపిస్తోంది. సో తమ టీంలకి సపోర్ట్ చేసే అభిమానులందరూ కూడా ఈసారి ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను ఏ విధంగా ఎంజాయ్ చేయాలి, సో తమ ఆటగాళ్ళు వాళ్ళు గ్రౌండ్లో ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఇలా రకరకాల ప్రణాళికలతోటి రకరకాల ఐడియాలతోటి ముందుకెళ్ళిపోతున్నారు. సో ఇదే నేపథ్యంలో ఈ టీం ఫ్రాంచైజీలు వీళ్ళందరూ కూడా అభిమానులు మరింత ఉత్సాహపరిచేందుకు కొత్త కొత్త స్కీమ్స్ అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అందులో ఒకటిగా చెప్పుకొని వస్తే C S K team Chennai Super Kings దాదాపు ఐదు సార్లు ఈ csk టీం ఛాంపియన్గా, ఐపీఎల్ ఛాంపియన్గా కూడా నిలిచింది. సో ఈ నేపథ్యంలో చెన్నై టీం ఆడే హోమ్ మ్యాచ్లు, అంటే చెన్నైలో జరిగే మ్యాచ్లు ఏదైతే చెన్నై టీం ఆడుతుందో ఆ టీం ఆడేటప్పుడు చెన్నైలో జరిగే మ్యాచ్లు ఏవైతే ఉంటాయో ఆ మ్యాచ్లకి అటు మెట్రో సర్వీస్ కావచ్చు, ఇటు ఎంటీసీ అంటే Chennai Metropolitan Transport Corporation. So వీళ్ళందరూ కూడా ఎవరికైతే అభిమానులు ఐపీఎల్ మ్యాచ్కి సంబంధించిన టికెట్లు కలిగి ఉంటారో వాళ్ళకి ఉచిత రవాణా అవకాశాన్ని కల్పిస్తుంది. ఎస్, మీరు వింటున్నది అక్షరాల నిజం. సో ఫ్యాన్స్ని మరింత ఉత్సాహపరిచేందుకు, తమ టీంకి వెన్నుదన్నుగా నిలిచేందుకు csk మేనేజ్మెంట్ ఈ ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి csk టీం మేనేజర్ విశ్వనాథన్ మాట్లాడుతూ, గత సీజన్లో అంటే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా తమ అభిమానులు ఎవరైతే csk టీంకి సపోర్ట్ చేసే అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇదే విధంగా మేము ఎంకరేజ్ చేశాం. అయితే మ్యాచ్లు జరిగే ప్రతిరోజు మ్యాచ్లు జరిగినప్పుడంతా కూడా ఈ ఉచిత బస్సు రవాణా కావచ్చు, మెట్రో రవాణా కావచ్చు, దాదాపు ఎనిమిది వేల మంది ఈ ఉచితాన్ని సద్వినియోగం చేసుకున్నారు ఆయన అని ఆయన వెల్లడించారు. సో ఈసారి కూడా తమ అభిమానులని ఎవరైతే csk టీంకి సపోర్ట్ చేస్తారో వాళ్ళు ఎంకరేజ్ చేసేందుకు, టీంకి బాగా సపోర్ట్ చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. అటు csk ఎంటీఎస్ రెండు కలిపి ఈ ప్రణాళికను అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. అయితే మీరు అనుకోవచ్చు ఏ టైం నుంచి ఏ టైం వరకు అందుబాటులో ఉంటుందని. మ్యాచ్ స్టార్ట్ అయ్యే మూడు గంటల నుంచి మ్యాచ్ అయిపోయిన తర్వాత తొంభై నిమిషాలు లేదా గంట వరకు ఈ ఉచిత విధానం అందుబాటులో ఉండబోతుంది. అయితే చెన్నై మెట్రో కూడా ప్రయాణికులకు రద్దీని దృష్టిలో ఉంచుకొని ఇంకా కూడా లాస్ట్ సర్వీస్ను టైం మార్చే అవకాశం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఒక ప్రేక్షకుడు టీంని ఎంకరేజ్ చేసేదానికి ఇంట్లోంచి బయలుదేరినప్పటి నుంచి మ్యాచ్ అయిపోయి తిరిగి తమ ఇంటికి చేరుకునే వరకు ఈ మ్యాచ్ జరిగే రోజుల్లో మాత్రమే ఈ అవకాశాన్ని కల్పించింది. మళ్ళీ మనం అనుకోవచ్చు మ్యాచ్ లేనప్పుడు కూడా మ్యాచ్ అంటే మ్యాచ్ ఇరవై ఐదో తేదీ పెట్టుకొని ఇరవై మూడో తేదీ టికెట్ ఉంటే మనకు పోవచ్చు అని, అలాంటివి ఏం కాదు. ఓన్లీ చెన్నైలో csk టీం మ్యాచ్ జరిగే రోజు మాత్రమే ఈ ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. సో గతంలో కూడా ఈ ఈ ఫెసిలిటీ బాగా సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ అదే ఫెసిలిటీని తీసుకొచ్చామని చెప్పి విశ్వనాథన్ చెప్తున్నారు. C S K Mumbai Indians first match ఆడబోతున్నారు. csk తన ఫస్ట్ మ్యాచ్ mumbaiindians తో తలపడబోతుంది. సో చూడాలి మరి ఎలా ఉండబోతుంది మ్యాచ్ అని.